Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ప్రతి నెల 3వ తారీఖు ఉచిత vastu సలహాలు ఇచ్చి పంపడం చేస్తున్నాము.
నా పేరు మల్లేశ్వర బాబు, ప్రకాశం జిల్లా పామూరు కోడిగుంప గ్రామం నుంచి వచ్చాను. నేను కొన్ని రోజులుగా స్వామివారిని ఫాలో అవుతున్నాను. వీడియోలు చూశాను, నాకు నమ్మకం కుదిరింది. సరే ఒకసారి ఉచితం కదా చూపించుకుందామని చెప్పేసి చాలా దూరం నుంచి రాత్రి కష్టపడి ఉదయానికల్లా వచ్చి భోజనం చేసి ఇక్కడ ఫ్రీగా భోజనం పెడుతుంటారు, చేసేసి స్వామివారి చేత ప్రశాంతంగా చూపించుకున్నాను. ఆయన కొన్ని మార్పులు చూపించారు. నేను ఆ మార్పులు సరి చేసుకొని మళ్ళా నా లైఫ్ బాగా అయిన తర్వాత మళ్ళా సంవత్సరం తర్వాత అయినా సరే స్వామివారిని వచ్చి కలుస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. ఎంత మంచి కార్యక్రమం జరుగుతున్నందుకు స్వామివారికి అందరూ కూడా కృతజ్ఞతలతో ఉన్నాము. స్వామివారికి పాదాభివందనలు నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Subhavastu ప్రేక్షకులారా, విన్నారు కదా ఉచిత vastu సలహాలకై వచ్చిన వారి మనోభావాలు. మాకు చేతనైనంతలో వారికి ఉచితంగా అన్న సంతర్పణ చేస్తున్నాము. ఈ vastu పండితులందరూ మాకు చేతనైనంతలో మాకు వచ్చిన విద్యని ప్రతి నెల 3వ తారీఖు బీదవారికి ఉచితంగా తెలియజేస్తున్నాము. ఈ ఉచిత vastu సలహాల కార్యక్రమాన్ని ప్రతి ఒక్క బీదవారు ఉపయోగించుకోండి. ఇక్కడికి వస్తే ఒక పైసా తీసుకోము, కేవలం కడుపు నిండా భోజనం పెడతాము. మా నోటి నిండా మాకు తెలిసిన విద్యని మీరు ప్లాన్ తీసుకొని వస్తే ఆ ప్లాన్లో తెలియజేస్తాము. అంతకు మించి మీకు ఖర్చు లేదు. ఈ ఉచిత vastu సలహాలు తీసుకొని వెళ్ళిన ఎంతోమంది నాకు ఫోన్లు చేసి, స్వామి మీ ఉచిత vastu సలహాల వల్ల బాగుపడినాను, ఆనందంగా ఉన్నాను, ఐశ్వర్యవంతులుగా మారాము, ఇంకొక ఇల్లు కట్టినాము అని ఎంతోమంది చెప్పడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఉచిత vastu సలహాల కార్యక్రమాలతో మరియు నిత్యాన్నదానంతో నా జీవితం ధన్యమైందని నేను భావిస్తున్నాను. నా జీవితంలో కొన ఊపిరి ఉన్నంత వరకు ఈ నిత్యాన్నదానాన్ని కొనసాగిస్తాను మరియు ఉచిత vastu సలహాలని కొనసాగిస్తాము. నా తదనంతరం కూడా మా పిల్లలు దీన్ని ముందుకు తీసుకొని వెళ్తారు. మా రామకృష్ణారెడ్డి, వాసుదేవరెడ్డి ఇలాంటి వారి సహకారంతో అని తెలియజేస్తూ, ఈ ఉచిత vastu సలహాలు కేవలం బీదవారికి, కడు బీదవారికి మాత్రమే వారిని ఉద్దేశించి ఏర్పాటు చేయవలసింది. ఎందుకంటే బీదవారు vastu పండితులకు డబ్బు చెల్లించుకోలేరు, చేసుకొనను చేసుకోలేరు. కాబట్టి అలాంటి వారందరికీ సూక్ష్మంగా మోక్షం అన్న రీతిలో నాకు తెలిసిన విద్యతో అతి పెద్ద దోషాలకి అతి చిన్న చిట్కాలతో పరిహారం తెలియజేస్తున్నాను. ఈ vastu పండితులందరూ కూడా నాతో పాటు పెద్ద దోషాలకి చిన్న చిన్న పరిష్కారాలు ఇచ్చి పంపుతున్నాము. ఇలా చేసుకున్న వారు ఎందరో నాకు వాట్సాప్లో మెసేజ్ పెడుతున్నారు, యూట్యూబ్లో కూడా కామెంట్లో పెడుతున్నారు. అవన్నిటినీ మీరు విని చదివి మీరు బీదవారందరూ వచ్చి ఉచిత vastu సలహాల కార్యక్రమంలో పాల్గొని ఉచిత vastu సలహాలు తీసుకొని వెళ్ళి మీరందరూ అంతో ఇంతో అభివృద్ధి కావాలని చెప్పి కోరుతూ, ఈ ఉచిత vastu సలహాల కార్యక్రమం తీసుకొని వెళ్ళడానికి ఒకటే అర్హత, వారు బీదవారై ఉండాలి, సింగిల్ ఫ్లోర్ వారై ఉండాలి. అంతస్తుల వారికి 3, 4, 5, 6 అంతస్తులు ఉండే వాళ్ళు వచ్చి ఇక్కడ ఉచిత వాస్తుకు రావడంలో వాళ్ళకి మేము ఉచిత vastu సలహాలు చెప్పడంలో అర్థం లేదని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారంటే ఎలాగో వెళ్తామని సింగిల్ ఫ్లోర్ ఉన్న 4-5 ప్లాన్లు తీసుకొని వచ్చి పక్కింటోళ్ళవి అన్నదమ్ములవి ఈడ వచ్చిన వాళ్ళకి అంతరాయం కలిగిస్తున్నారు. కేవలం ఒక మనిషికి ఒక్కరికే ఒకే ఇల్లు ఉంటుంది కాబట్టి ఆ ఒక ఇల్లు ఉన్న బీదవారికి మాత్రమే ఉచిత vastu సలహాలు ఇవ్వడం జరుగుతుందని ఖచ్చితంగా తెలియజేస్తూ, దాంతోపాటు మా ఆశ్రమంలో నిత్యాన్నదానం ఏర్పాటు చేయబడింది. ప్రతిరోజు ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు ఉచిత అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మా భూమానంద ఆశ్రమము మడకశిర పెనగొండ రోడ్లో మడకశిరాకి 3 కిలోమీటర్ల దూరంలో అగ్రికల్చర్ యూనివర్సిటీ ఎదురుగా మెయిన్ రోడ్లో భూమానంద ఆశ్రమం అనే పేరు మీదుగా వెలిసి ఉంది. ఇక్కడ నిత్యము 10 నుంచి 3 వరకు అన్నదానం జరుగుతుంది. ప్రతి పౌర్ణమికి ఎంతమంది భక్తాదులు వచ్చినా మగవారికి పంచెలు, ఆడవారికి చీరలు మా భూమానంద ఆశ్రమం తరఫున వారికి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి 3వ తారీఖు ఇంతమంది vastu పండితుల సమక్షంలో వీళ్ళందరి సహకారంతో ఎన్ని వందల మంది వేల మంది వచ్చినా కూడా ఉచిత vastu సలహాలు ఇచ్చి పంపడం జరుగుతుందని తెలియజేస్తూ, బీదవారందరూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని, వారి సమస్యల నుండి విముక్తి కావాలని, వారి కష్టాల నుంచి విముక్తులు కావాలని కోరుతూ ఈ ఉచిత vastu సలహాల కార్యక్రమానికి సహకరిస్తున్న మా టీం అందరికి కూడా నమస్కారం తెలియజేస్తూ మీ vastu పండిట్ చందకచర్ల Dhanunjaya స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.